అన్నీ కాలిపోతున్నాయి, వేడి వేడిగా ఉన్నాయి. అందరికీ నమస్కారం. అబ్బో, పప్పు చారు అనమాట. పప్పు చారు. ఇందులో టమోటాలు, పచ్చిమిర్చి వేసేసాను. తిరగబాతలో తెల్లగడ్డ ఒక్కటే వేసుకోవాలి. పప్పు చారు చారులాగా పోసుకోవాలన్నమాట. ఓకే, ఎత్తుకొని వస్తున్నాను నాన్న. ఇది వచ్చి క్యాప్సికమ్, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, గోసి పువ్వు, కోడిగుడ్లు అనమాట. ఏమిటి మళ్ళీ మళ్ళీ మరొకసారి చెప్పానా? పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, గోసి పువ్వు, క్యాప్సికమ్, అలాగే కోడిగుడ్లు కూడా. ఓకే, ఇప్పుడు ఎలా ఉందో చూద్దామా? అబ్బో, అన్నీ కాలిపోతున్నాయి అన్నమాట. ఆహా, పప్పు చారు అయితే అద్దరిపోయిందండి. ఈ తాళింపు అయితే ఎక్సలెంట్గా ఉంది. టేస్ట్ అయితే అద్దరిపోయిందనమాట. ఎక్సలెంట్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా, మామూలుగా అయితే లేదు. ఈ టేస్ట్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించాలి. హెల్త్కి కూడా చాలా మంచిది.
అలాగే టేస్ట్ కూడా అదిరిపోయింది. అందరూ ట్రై చేయండి. సూపరే సూపర్. రెసిపీ కావాలా అడగండి, పెడతాను. Okay, bye.